నమస్తే అండి. ఈ వీడియోలో 7 శనివారాల వ్రతానికి సంబంధించి ఎలా చేసుకుంటాము, ఏమేమి కావాలి అనేది చూపిస్తాను. ఇక్కడ చూపించిన పూలు, పండ్లు, కొబ్బరికాయలు, ఏవైతే ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయో నేను ముందు రోజు ఈవినింగ్ తెచ్చిపెట్టుకున్నాను అనమాట. అలానే ప్రమిదలు కానీ, కలసంకి సంబంధించిన చెంబు కానీ అవన్నీ ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. మనము ఏ రోజు అయితే పూజ చేసుకుంటాము అనుకుంటామో ఆ రోజు మార్నింగ్ ఇవన్నీ చేసుకోవాలి అంటే కొంచెం టైం పడుతుంది. ముందు రోజు నైట్ ఇవన్నీ తెచ్చిపెట్టుకోవడము, అలానే క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది. 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత ఇది నేను 7th week చూపిస్తున్నాను మీకు. ఈ పూజకి సంబంధించిన ఏమేం కావాలి అనేది. ఇప్పుడు 5 వీక్స్ అనేది నేను చిన్న షార్ట్స్ కూడా మీకు పోస్ట్ చేస్తున్నాను. 7th వీక్లో ఏమేం కావాలి అనేది డీటెయిల్గా చూపిస్తున్నాను. ప్రసాదానికి సంబంధించి పెసరపప్పు నానబెట్టుకుంటున్నాను. అలానే నువ్వుల లడ్డూలు చేసుకున్నాను. దీపం కోసం పిండి కలుపుతున్నాను. ఈ పిండిలో కొంచెం బెల్లము, అలానే కొంచెం యాలకుల పొడి వేసాను. దాంతోపాటు కాచి చల్లార్చుకున్న పాలుని పోసి బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ మెత్తగా కలుపుకొని కొంచెంసేపు పక్కన పెట్టిన తర్వాత చూడండి, ఇలా మనకి ప్రమిదలు చేసుకోవడానికి చాలా వీలుగా వస్తుందన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు ప్రమిదలు కూడా, ఇరగకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. హ్యాండ్తో చేసుకోవడం కూడా చాలా ఈజీ. అలానే ప్రమిదలకి నామాలు పెట్టుకుంటున్నాను. గంధము ఇలా అప్లై చేసుకున్న తర్వాత కుంకుమ కూడా పెట్టేసుకోవాలి. ఇలా నామంలాగా కాకుండా రౌండ్గా చుక్క పెట్టుకొని మధ్యలో కొంచెం కుంకుమ బొట్టు కూడా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రమిదల్ని ప్రసాదంగా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం పాలు, కొంచెం యాలకులు, బెల్లం అవన్నీ వేస్తున్నాం కాబట్టి ప్రసాదంగా తీసుకునే పనితే చిన్న బొట్టు పెట్టుకోవచ్చు. ఇంత పెద్ద బొట్టు పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. అలానే కొంచెం పానకం కూడా ప్రిపేర్ చేశాను. తర్వాత కొబ్బరికాయకి ఇలా నామాలు పెట్టేస్తున్నాను. ఈ కొబ్బరికాయని కలసంకి యూజ్ చేసుకుంటాను అనమాట. ఈ 7 శనివారాల వ్రతానికి సంబంధించి నేనైతే వేరే వాళ్ళు చేసుకుంటే వాళ్ళని చూసిన తర్వాత నేను స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే ఈ పూజకు సంబంధించి 7 శనివారాల వ్రతం అని ఒక బుక్ మనకి బుక్ స్టోర్లో కానీ పూజా స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. ఆ బుక్ తీసుకొచ్చుకొని చదవండి ఒకసారి. దానికి సంబంధించిన ప్రతిదీ ఎలా చేసుకోవాలి, మనం కలశం ఎలా పెట్టుకోవాలి, పీఠం ఎలా రెడీ చేసుకోవాలి, స్వామివారికి సంబంధించి ఏవి ఎలా పెట్టుకోవాలి అనేది, ప్రసాదము, పూలు ప్రతి ఒక్కటి ఆ బుక్లో ఉంటుంది. ఆ బుక్లో విన్న విధంగా పూజ చేసుకోవడము, అలానే వ్రత కథ చదువుకోవడము, స్వామివారి గోవిందనామాలు చదువుకోవడము, అలానే స్వామివారికి అష్టోత్తరము, అమ్మవారి అష్టోత్తరము ఇవన్నీ ఉంటాయన్నమాట. మీరు ఏది ఎలా చదువుకోవాలనేది కూడా ఆ బుక్లో క్లారిటీగా ఉంటుంది. అలా బుక్ని ఫాలో అయితే సరిపోతుంది. లేదు అంటే మీకు ఎవరైనా తెలిసిన పంతులు గారిని అడిగినా సరిపోతుంది. తర్వాత ఇలా పీఠం అరేంజ్ చేసుకుని స్వామివారి పటం పెట్టుకున్నాను, నామాలు పెట్టేసుకొని స్వామివారికి. తర్వాత తులసిమాల స్వామివారికి పెట్టిన తర్వాత కలసం కూడా పెట్టేసుకున్నాను. ఈ 7th week నాకు కలువ పూలు దొరికినాయి అన్నమాట. ఇప్పటి వరకు దొరకలేదు, లోటస్ ఇక్కడ దొరికినాయి ఈ వీక్లో.
అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుని ఇలా పెట్టేసుకున్నాను. పూజ స్టార్ట్ చేసుకోవడానికి ముందు మనం వినాయకుడిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. పసుపు వినాయకుడిని ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇక్కడ. వెంకటేశ్వర స్వామికి పూజ చేసే ముందుగా మనం వినాయకుడి స్వామికి పూజ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటామన్నమాట. నేనైతే ఈ వీక్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఇక్కడ చూడండి గోడకి నామాలు, శంకుచక్ర నామాలు ఇన్ని వీక్స్ పెట్టాను కానీ 7th week ఇలా కనపడ్డాయి అనమాట గోడ వైపుకి. మీరు కూడా చూడండి, అసలు నాకు ఎంత బాగా అనిపించిందో. నేను ఇన్ని వీక్స్ గమనించానో లేదో కూడా నాకు ఐడియా లేదు, కానీ ఈ వీక్ మాత్రం ఇలా పూజ చేసుకుంటున్నప్పుడే స్వామివారి నామాలు అలా పడ్డాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. ఈ వీక్ 7th week, ఇప్పటివరకు 7 శనివారాలు నిర్విఘ్నంగా కంప్లీట్ అయినాయి. ఇంకా స్వామివారికి వడ్డీ వారం ఒకటి ఉందన్నమాట, 8వ వారం, అది కూడా కంప్లీట్ చేసుకోవాలి. అది కంప్లీట్ చేసుకున్న తర్వాత మేము tirupati వెళ్ళాలి అనుకున్నాము. tirupati వెళ్ళేందుకు ఎప్పుడైతే ఈ పూజ నేను మొదలు పెట్టుకున్నానో ఆ సెకండ్ థర్డ్ వీక్లోనే tirupati టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాము. ఇలా నా 7 శనివారాల వ్రతం పూజ అనేది కంప్లీట్ అయింది. చూసారు కదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.